యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నీవు ఏ పునాది మీద కట్టబడినావు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో ఒకే పునాది ఉన్నది. చాలామంది మేము పునాది వేసుకున్నాము, మా పునాది వేరు, మా సంస్థ వేరు, మా మినిస్ట్రీ వేరు, మా మినిస్ట్రీ చాలా గొప్పది, ఓ మా మినిస్ట్రీలో లక్షల మంది ఉన్నారు, మేమేసిన పునాదిలో చాలామంది ఉన్నారు అంటారు. పునాది ఒక్కటే అని బైబిల్ చెబుతుంది. ఆ పునాది ఏమిటి అనేది బైబిల్ చెబుతుందంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో, ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలిగల వెలగల రాళ్ళు, గడ్డి, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టినేలా వాని వాని పని కనపడును. ఆ దినమున దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. చూశారండి? చూశారా? దీన్ని ఎవరు ఏం చెబుతున్నాడు? పునాది మీద ఒకడు కట్టిన పనిని నిలిచిన ఎడలవాడు జీతము పుచ్చుకొనును. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును. పునాది వేరొక పునాది ఎవడు వేయటానికి లేదండి. ఎందుకంటే ఒకవేళ వేసిన ఎడల వాణ్ణి పరీక్షించేది అగ్ని పరీక్షించును. అగ్ని మాత్రమే పరీక్షించును అంటున్నాడు. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనపడును. అందుకే 11వ వచనంలో చూడండి, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తు. మీరు చెప్పి ఈ మాట బాగా ఆలోచించేయండి సహోదరులారా. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడు వేయనేరడు. ఇది వాస్తవం అండి. ఒకవేళ ఎవడైనా మేము పునాది వేసాము అంటే వాడు క్రీస్తు సంబంధి కాదు. అందుకే ఆయన అంటున్నాడు, ఈ పునాది యేసుక్రీస్తు. చాలామంది అంటారండి, మేము ఫౌండేషన్ వేసాము, మేము పునాది వేశాము. ఎవరండి నువ్వు పునాది వేయటానికి? ఎవరు నీవు? పునాది David Paul వేయలేడు. ఎందుకు పునాది David Paul వేయలేడంటే, వేయబడిన పునాది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఎవడునూ అన్నాడండి.
ఈ పునాదే యేసుక్రీస్తు. మరలా అందుకే 4వ వచనంలో ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోలో వాడను అని చెప్పుచున్నాడు. మీరు ప్రకృతి సంబంధమైన మనుషులు కారా? చూశారండి, ఒకడు అంటున్నాడు నేను పౌలు వాడను అంటున్నాడు, మరి ఒకడు అపోలో వాడు అంటున్నాడు. పౌలు వాడెవడు? 5వ వచనం, పౌలు వాడెవడు, అపోలో వాడెవడు, పౌలు వాడెవడు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారం వారి ద్వారా మీరు విశ్వసించితిరి. చూశారా? నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగ చేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగ చేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీ లేదు. నాటువాడు నీళ్లు పోయువాడు ఒక్కటే, ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. అందుకే అంటున్నాడు, మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమై దేవుని గృహ నిర్మాణమై ఉన్నారు గనుక వేయబడిన పునాది తప్ప మరి ఒక పునాది ఎవడునో వేయనేరడు. ఒకవేళ వేసినట్లయితే అది బంగారము, వెండి, వెలగల రాళ్ళు, గడ్డి, మళ్ళీ కొయ్యకాలు ఇటువంటిది ఎవరైనా వేసినట్లయితే అది అగ్ని చేత పరీక్షింపబడును అని బైబిల్ స్పష్టంగా చెబుతుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో చూడండి, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మనము కట్టబడి ఉన్నాము. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ప్రతి కట్టడను ఆయనలో చక్కగా అమర్చబడి, ఆయన సంఘం అనబడిన శరీరములో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నాము. ఇదండి బైబిల్ చెప్తుంది. ఆ పునాది, వేయబడిన పునాది తప్ప మరి ఒక పునాది ఎవడు వేయనేరడు. క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టాడు, దానికోసము రక్తము కార్చాడు, దానికోసము ప్రాణం పెట్టాడు. ఆ ప్రాణం పెట్టినటువంటి ఆయన మళ్ళీ అపోస్తులు వేసినటువంటి పునాది మీద మనము కట్టబడి ఉన్నాము. కానీ మరి ఒక పునాది మీద ఎవడైనా కట్టబడిన యెడల వారు దేవుని సంబంధులు కాదంట. ఎవరంట? ప్రకృతి సంబంధులు. ఎవడైనా నేను అపోలో వాడను, పౌలు వాడను అన్నప్పుడు ప్రకృతి సంబంధులు. అపోలో వాడెవడు, పౌలు వాడెవడు, కేపా వాడెవడు అని పౌలు గారు కొన్నిసార్లు ఈ కొరింథీయులకు రాసిన పత్రికలో చూస్తుంటాం. మనమందరము కూడా క్రీస్తు వాళ్ళము. క్రీస్తు శరీరము విభజింపబడలేదు, ఆయన ఏక శరీరమై ఉన్నాడు. క్రీస్తు శరీరం అనబడిన ఆ పునాది మీద కట్టబడక వేరొక పునాది మీద కట్టబడిన వాడు ఎవడంటే దొంగ దోసుకునివాడు. అందుకే ప్రభువు కూడా అంటాడండి, గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు ఎవడంటే దొంగ దోసుకునివాడు. దొడ్డి అంటే సంఘము. ఆ సంఘములోనికి ఒక వ్యక్తి ద్వారాన రావాలి. ఆ ద్వారమున రావాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి. బాప్తీసం పొందినవాడు ద్వారమున వస్తాడు. ద్వారమున వచ్చినవాడు దొడ్డిలోనికి చేర్చబడతాడు, సంఘములోనికి చేర్చబడతాడు. అందుకే వన్ ఫ్లాక్ వన్ షెపర్డ్, ఒక్క కాపరి ఒక్క దొడ్డి. ఆ దొడ్డికి ఆ యొక్క దొడ్డి అంటే మీరు ఏదో విధంగా రాసుకోవచ్చు, తెలుగులో అలా వ్రాయబడింది. ఆ మందకి ఆయన కాపరి అయి ఉన్నాడు. ఆ మందకి ఆయన, ఆ ఒక్క మందకి ఒక్క కాపరి అయి ఉన్నాడు. మంద ఒక్కటే, కాపరి ఒక్కటే, పునాది ఒక్కటే, రక్షణ ఒక్కటే, బాప్తీసం ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, బోధ ఒక్కటే, ప్రభు ఒక్కడే, ఆత్మ ఒక్కడే, శరీరం ఒక్కటే. నిరీక్షణ ఒక్క నిరీక్షణ ఉండుటకు పిలువబడి ఉన్నాము. ఆ ఒక్క పునాది మీద కాక నువ్వు ఏ పునాది మీద కట్టబడినా నువ్వు ఎవరివంటే ప్రకృతి సంబంధమైన మనిషి అన్నాడు పౌలు గారు. చూసారా? ప్రకృతి సంబంధమైన మనిషివి. అందుకే ఈ యొక్క లేఖన భావమును స్పష్టంగా చదివినట్లయితే నీకు అర్థమవుతుంది. ఒకటో వచనం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారు ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. బ్రతికించినటువంటి ఆయన మనలను ఎక్కడ ఉంచాడు? ఆయన శరీరములో ఉంచాడు, ఆయన సంఘములో ఉంచాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.